Hello my dear friends and my dear children and my dear grandchildren, my dear subscribers and my dear all relatives and my dear all viewers. Good morning to you all. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఈ సమ్మర్ స్పెషల్ పిల్లల కోసం అని చెప్పి నేను రామాయణం, భాగవతం, భారతం ఇవి క్విజ్ నిర్వహిస్తున్నాను. ఇప్పుడు భాగవతంలో నాలుగో భాగం, 3 భాగాలు పెట్టాను. ఇది నాలుగో భాగం. ఈరోజు పిల్లలకు ఉపయోగపడుతుంది. సమ్మర్లో వాళ్ళకి పేరెంట్స్ మీరు హెల్ప్ చేస్తున్నారు కాబట్టి. ఇప్పుడు నాలుగో భాగంలో 77వ ప్రశ్న. శ్రీకృష్ణునికి ఎంతమంది భార్యలు? 16,000 మంది కాకుండా, 16,000 మంది కాకుండా శ్రీకృష్ణ పరమాత్మకి ఎంతమంది భార్యలు? 8 మంది. వారి పేర్లు తర్వాత వస్తుందేమోను. తర్వాత ప్రశ్న, రుక్మిణీదేవిని తన అన్న రుక్మి ఎవరికి ఇచ్చి వివాహం చేయాలని అనుకున్నాడు? రుక్మిణీదేవినట వాళ్ళ అన్న రుక్మి ఎవరికిచ్చి వివాహం చేయాలనుకున్నాడు? శిశుపాలుడికిచ్చి వివాహం చేయాలనుకున్నాడు. ఎవరు? రుక్మిణీదేవి అన్న రుక్మిణీదేవిని శిశుపాలుడికిచ్చి వివాహం చేయాలనుకున్నాడు. తర్వాత ప్రశ్న, శ్రీకృష్ణుడు రుక్మిణిని ఏ వివాహ పద్ధతిలో వివాహం చేసుకున్నాడు? శ్రీకృష్ణుడట రుక్మిణీదేవిని ఏ వివాహ పద్ధతిలో వివాహం చేసుకున్నాడు అంటే రాక్షస పద్ధతిలో వివాహం చేసుకున్నాడంట. దాన్ని రాక్షస వివాహం అంటారు. వివాహాలు మొత్తం 8 రకాలు ఉన్నాయంట. అందులో ఇది రాక్షస వివాహం అవుతుందంట. వివాహ పద్ధతులు 8. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చేసుకున్నది రాక్షస పద్ధతి. రాక్షస పద్ధతిలో వివాహం. బ్రహ్మ వివాహం, దైవ వివాహం, ప్రజాపతి వివాహం, ఆర్ధ వివాహం, పైశాచిక వివాహం, రాక్షస వివాహం, గాంధర్వ వివాహం, అసుర వివాహం. ఇవి వివాహ పద్ధతుల్లో ఉన్నవి. ఇవి 8 పద్ధతులట. ఆ తర్వాత ప్రశ్న, వివాహ పద్ధతులు 8. తర్వాత ప్రశ్న, శ్రీకృష్ణుడు రుక్మిణి ఏ పద్ధతిలో వివాహం చేసుకున్నాడు? రాక్షస వివాహం. తర్వాత ప్రశ్న 80. శ్రీకృష్ణుడు 7 ఎద్దులను వధించి క్రింది వారిలో ఎవరిని వివాహం చేసుకున్నాడు?
నాగ్నజితి, సత్యభామ, జాంబవతి, మిత్రవింద. వీరిలో నాగ్నజితిని వివాహం చేసుకున్నాడంటే 7 ఎద్దుల్ని వధించి. తర్వాత 81వ ప్రశ్న, శ్రీకృష్ణుడు శమంతకమణి వెతికి తెచ్చి ఇవ్వడం వలన ప్రతిఫలంగా ఎవరిని తన భార్యగా పొందాడు? శమంతకమణిని తెచ్చి ఇవ్వటం వలన ప్రతిఫలంగా ఎవరిని భార్యగా పొందాడు? సత్యభామని. శమంతకమణిని వెతికి సత్రాజిత్తుకి ఇచ్చినందుకు సత్యభామనిచ్చి సత్రాజిత్తు పెళ్లి చేశాడు అనమాట. 82వ ప్రశ్న, శ్రీకృష్ణుడు స్వయంవరంలో మత్స్యయంత్ర పరీక్షలో గెలుపొంది ఎవరిని తన భార్యగా పొందాడు? శ్రీకృష్ణుడట స్వయంవరంలో మత్స్యయంత్ర పరీక్షలో గెలుపొంది లక్షణ. శ్రీకృష్ణుడు 8 మంది భార్యలో లక్షణ ఒకరు. ఆ లక్షణాన్ని భార్యగా పొందాడు. 83వ ప్రశ్న, వినాయక చతుర్థి సందర్భమున శ్రీకృష్ణుడు పాలలో ఎవరి బింబము చూసి నీలాప నిందలకు గురి అయ్యాడు? ఇది వినాయక చవితి కథ చదువుకున్నప్పుడు మీరు కూడా వినుంటారు కదా. చందమామ చంద్రుణ్ణి చూసి పాలల్లోనూ నీలాప నిందలకి గురయ్యాడు. 84వ ప్రశ్న, భాగవతంలో సత్రాజిత్తు ఎవరి దగ్గర నుండి శమంతకమణిని పొందాడు? సత్రాజిత్తుకి ఎట్లా వచ్చింది శమంతకమణి? ఎవరిచ్చారు? సూర్యభగవానుడు ఇచ్చాడు. సూర్యభగవాను దగ్గర నుంచి సత్రాజిత్తు పొందాడు శమంతకమణిని. 85వ ప్రశ్న, శమంతకమణి రోజుకు ఎంత బంగారాన్ని ఇచ్చేది? శమంతకమణి అట రోజుకి ఎంత బంగారాన్ని ఇచ్చేది? 8 బారువుల బంగారం. ఇది కూడా మనం వినాయక చవితి కథ చదువుతాం కదా, అప్పుడు వస్తుందన్నమాట. 86వ ప్రశ్న, శమంతకమణిని ధరించి వేటకు వెళ్ళిన సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనును చంపినది ఎవరు? శమంతకమణిని ధరించి వేటకు వెళ్ళిన సత్రాజిత్తుని సింహం, సత్రాజిత్తు తమ్ముడిని ప్రసేనుణ్ణి సింహం సంహరించింది. ఎవరు చంపేశారు? సింహం. 87, సత్యభామ తండ్రి అయిన సత్రాజిత్తుని చంపినది ఎవరు? సత్యభామ తండ్రి అయిన సత్రాజిత్తుని ఎవరు చంపారు? శతధన్యుడు. శతధన్యుడు చంపాడట సత్యభామ తండ్రి అయిన సత్రాజిత్తుని శతధన్యుడు చంపాడట. ఇది 87వ ప్రశ్న ఈ భాగవతంలోను. సత్యభామ తండ్రి అయిన సత్రాజిత్తుని చంపినది ఎవరు? శతధన్యుడు. తర్వాత 88వ ప్రశ్న, శమంతకమణిని వెతికి తెచ్చే ప్రయత్నంలో 28 రోజులు భల్లోకరాజుతో యుద్ధం చేసి వివాహమాడిన శ్రీకృష్ణ భార్య ఎవరు? కృష్ణయ్యకి 8 మంది భార్యలు కదా, అందులో ఎవరిని? జాంబవతి. శమంతకమణిని తెచ్చే ప్రయత్నంలో 28 రోజులు భల్లోకరాజుతో యుద్ధం చేసి భల్లోకరాజు కుమార్తె జాంబవతిని శ్రీకృష్ణ పరమాత్మ వివాహం చేసుకున్నాడు.
రామావతారంలోనే కాకుండా కృష్ణావతారంలో కూడా కనిపించే వ్యక్తి ఎవరు? రామావతారంలోనే కాకుండా కృష్ణావతారంలోనూ కనిపించే వ్యక్తి ఎవరు? జాంబవంతుడు, హనుమంతుడు. 90. శ్రీకృష్ణుని భార్యలు ప్రతి ఒక్కరూ ఎంతమంది బిడ్డలకు జన్మనిచ్చారు? ప్రతి ఒక్కరూ 10 మంది బిడ్డలకు జన్మనిచ్చారట శ్రీకృష్ణుని భార్యలు 8 మందిని. 91. ప్రద్యుమ్నుడు శ్రీకృష్ణుని భార్యల్లో ఎవరికి జన్మించిన సంతానం? ప్రద్యుమ్నుడు శ్రీకృష్ణ పరమాత్మ కొడుకు, రుక్మిణికి జన్మించిన కొడుకు ప్రద్యుమ్నుడు. సాంబుడు శ్రీకృష్ణుడి భార్యల్లో ఎవరికి జన్మించిన సంతానం? సాంబుడు శ్రీకృష్ణుని భార్యల్లో జాంబవతికి జన్మించిన సంతానం సాంబుడు. 93వ ప్రశ్న. రతీదేవి భర్త ప్రేమదేవుడు, సత్యభామ కుమారుడు శ్రీకృష్ణ కుమారుడు, వీరిలో భిన్నమైన వారెవరు? సత్యభామ కుమారుడట. ఇది నాకు కూడా అసలు అర్థం కావట్లేదు. విభిన్నమైన వారెవరు? రతీదేవి భర్త ప్రేమదేవుడు, సత్యభామ కుమారుడు, శ్రీకృష్ణ కుమారుడు అని 4 ఆప్షన్స్లోనూ సత్యభామ కుమారుడు విభిన్నమైన వారు అని సమాధానం ఉంది ఇందులోను. నేను ఇవన్నీ వికీపీడియాలోనూ చూసి సెర్చ్ చేసి తీసుకున్నామన్నమాట. నాకైతే అసలు అర్థం కాలేదు అది. 94వ ప్రశ్న. నరకాసుర వధలో శ్రీకృష్ణునికి సహాయపడిన భార్య ఎవరు? నరకాసుర సంహారంలో సత్యభామాదేవి శ్రీకృష్ణుడికి సహాయపడింది. 95. పూర్వజన్మ ప్రకారం ప్రద్యుమ్నుడు ఎవరు? ప్రద్యుమ్నుడు పూర్వజన్మ ప్రకారం ప్రద్యుమ్నుడు మన్మధుడట. మన్మధుడే ప్రద్యుమ్నుడిగా పుట్టాడట పూర్వజన్మ ప్రకారం అయితే. ప్రద్యుమ్నుణ్ణి రుక్మిణీదేవి పురిటి మంచం నుంచి అపహరించి సముద్రంలో పారేసిన వ్యక్తి ఎవరు? ప్రద్యుమ్నుడినట. రుక్మిణీదేవి పురిటి మంచం నుంచి సముద్రంలో పారేసిన వ్యక్తి ఎవరు? శంభరాసురుడు. ఇవన్నీ విన్నానేమో కూడా, నాకు కూడా గుర్తులేదు my dear children. 97. ఏ ఆయుధం సహాయంతో బలరాముడు హస్తినాపురాన్ని పెకలించి గంగలోకి తోయటానికి ప్రయత్నించాడు?
ఏ ఆయుధంతో బలరాముడు? నాగలితో హస్తినాపురాన్ని పెకలించి గంగలోకి తోయటానికి ప్రయత్నించాడట. బలరాముడు ఏ విద్యలో సిద్ధహస్తుడు? బలరాముడు అంటే శ్రీకృష్ణుని అన్నగారు. గదాయుద్ధంలో సిద్ధహస్తుడు అంటే టాలెంటెడ్ పర్సన్ అనమాట గదాయుద్ధంలోనంట. 99. హస్తినాపురంలో బలరాముని వద్ద గదాయుద్ధం నేర్చుకున్న వ్యక్తి ఎవరు? హస్తినాపురంలో బలరాముని వద్ద గదాయుద్ధం నేర్చుకున్నది ఎవరు? దుర్యోధనుడు. హస్తినాపురంలో. 100. ప్రశ్న 100. ఆడవేషం వేసి దుర్వాస మహర్షిని పరిహాసం చేసినందుకు కడుపులో ముసలం పుట్టి యాదవ వంశం మొత్తం నాశనం అవుతుందని శాపం పొందిన వ్యక్తి ఎవరు? ఆడవేషం వేసుకున్నాడు ఆయన. ఎవరు? శ్రీకృష్ణుని కుమారుల్లోనూ సాంబుడు. సాంబుడు ఆడవేషం వేసుకుని దుర్వాస మహర్షిని పరిహాసం చేసినందుకు అప్పుడు యాదవ కులంలో ముసలం పుడుతుందని చెప్పి శాపం ఇచ్చారన్నమాట ఆయన. ఇవి ఈ పార్ట్ 4లో ఉన్న ప్రశ్నలు.